మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
అమ్మా నాన్న, అన్నా తమ్ముడు, అక్క చెల్లి ఇలా కుటుంబ బంధాల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయతలతో పెరిగిన ఆడది పెళ్ళి అనే వివాహ బంధంతో వీటన్నిటినీ వదులుకొని అత్తవారింట్లో అడుగు పెడుతుంది. మళ్ళీ అక్కడ అత్త, మామ, భర్త, ఆడపడుచు, మరిది అనే బంధాల మధ్య కొత్త జీవితం ప్రారంభిస్తుంది. ఈ విధంగా స్త్రీ ఒకే జన్మలో రెండు జీవితాలను పొందుతుంది. ఒక ప్రదేశంలో కొంతకాలం నివాసం ఉండి ఆ ప్రదేశం వదిలి వెళ్ళాలంటేనే ఎంతో బాధపడతాము. అలాంటిది 25 ఏళ్ళు పుట్టింట్లో గారాబంగా పెరిగిన ఆడది పెళ్లి తర్వాత అవన్నీ వదులుకొని అత్తారింట్లో అడుగు పెడుతుంది. కాబట్టి భర్త తన కోసం అన్నీ వదులుకు వచ్చిన భార్యను గుండెల్లో పెట్టుకుని చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఓ వనిత, నీకు వందనం.